గత ప్రభుత్వం మోపిన ఆర్థిక భారాన్ని మోస్తూనే ఇచ్చిన గ్యారంటీల అమలుకు కృషి చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర నీటిపారుదల శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్గా మువ్వా విజయబాబు బాధ్యతలు చేపట్టారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని IDC కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి పొంగులేటితో పాటు ఇతర ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. రైతుల ప్రగతికి నీటిపారుదల శాఖ అభివృద్ధి సంస్థ కీలకమన్న మంత్రి అన్నదాతలకు భరోసా కల్పించే దిశగా సర్కారు అడుగులు వేస్తోందని మంత్రి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
ఈ రాష్ట్ర ప్రజలకి రెండు కళ్ళలాగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ ప్రభుత్వం ఈనాడు చేపట్టడానికి చిత్తశుద్ధితో పయనిస్తుంది. దాంట్లో భాగమే ఈ కార్పొరేషన్లన్నీ నింపి ప్రజలకి నిత్యము గత ప్రభుత్వంలో ఉన్న పెద్దల్లా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి లగాయతు సామాన్య కార్యకర్తలు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకి ఒక భరోసాని ఈ ప్రభుత్వం కల్పించే దాంట్లో ఈనాడు ఈ ప్రభుత్వం నడుస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు.